కొత్త బండి కొన్న కాంచెలి ఇక దున్నుడేమో కానీ దిగబడ్డ బండ్లు గుంజుడే సరిపోతుంది. స్వరాజ్ 744 50 HP బండి దిగబడింది.
అవి మనం పెట్టిన గాడిలేగా.
అవి చూడండి కనిపిస్తుంది కదా, దాన్ని గుంజాలి. లేపుద్దా? ఎందుకు వస్తారో తెలియదు దిగబెట్టుకోవడానికి. గిర్రలు వేసుకుంటేది బావా, దిగబలే కదా బావా, దిగబలేగా కొంచెం అట్లా.
బయటికి వెళ్దామని వెళ్ళిండ్రా అబ్బే.
నువ్వు ఆడ పెడితే చెప్తే నేను అనుకుంటున్నా. తీగలు ఇట్లా లేపాలి, మా వాళ్ళు లేపిండు చూడు, అట్లా లేపాలి తీగలు.
అందరూ.
దిగిగా లేని కాక నీతోటి నువ్వు. బావు ఏమన్నా చెప్పరా మా ప్రేక్షకులు? మా వాళ్ళకి ఏమైనా చెప్తావా? మా బావ బండి దిగబెట్టుకున్నాడు, గిర్రలు వేసుకోమంటే వేసుకోడు, ఎందుకు వస్తారో తెలియదు ఇక దిగబెట్టుకోవడానికి.
ఫోటో దించుకున్నావా? మొత్తం ఫోటో దించు.
స్వరాజ్ 744 XT 50 HP బండి. ఈ టైర్ బాగానే ఉంది, ఒకటే టైర్ దిగబడింది. జస్ట్ టైర్లు జగ్గలు మట్టి అంటడం వల్ల ఇరకపోయింది. ముడి చూడు పెట్టేసిండు, మళ్ళా చిన్న ముడి కాదు అది.
కొంచెం ముందు రా, కొంచెం ముందు రా.
ముందుకు రానేనా? ఇప్పుడేనా?
అట్లుంటుంది మన వాళ్ళతో పెట్టుకుంటే. మావాడు ముడేస్తే ఒక దెబ్బకే ఊసిపోయింది. అట్నే ఎత్తావు బా ముడి. ఓ బా ఉండదు బా, కొంచెం పొడిగాయి, పొడుగు గుంజు, ఇంకా గుంజు ముడేదానికి. తాడు గుంజు, తాడు గుంజు బావ, ఇంకా ఇంకా గుంజు.
కొద్దిగా టైట్ అయితే కాదు. నేను చెప్పినప్పుడు టైట్ కాదు.
మావాడు మేడి మెలిగేసి పట్టుకున్నాడ. నవ్వుతానేది బా. ఒక్క దెబ్బకే తాడు తెగిపోయింది. డబలే రాదు బావ, సరిపోదా? మరి పెద్ద తాడు తెచ్చిందా? పర్వాలేదన్నా చిన్న తాడు తెచ్చినావా? నీకు ముడే రాదు కానీ వాళ్ళని తీసుకొద్దాం మగవాళ్ళని. నీకు ముడే రాదు కానీ వాళ్ళని మగవాళ్ళని తీసుకొద్దాం. వస్తే రెండు వరుసలు అయిపోవా? వస్తే రెండు వరుసలు అయ్యి, రెండు వరుసలు రాదా? ఊసిపోతుంది కదా బావ అది. మళ్ళీ మెలకబెట్టి మళ్ళీ ఇక్కడ ముడి, ఇగో ఇక్కడ ముడి, దీనికి దీని దానికి ఇట్లా ముడి మేలు మెలికేసినావు కానీ అది జారుతుంది. అది సన్నత.
దీని దీనికా
దాని దానికి వేసినా దీని దానికి వేసినా కాదు. ముడి కొంచెం దిగి తాడు దిగి.
దానికంటే ఇది బెటర్.
మా మామనే దుంతాడు పొద్దుగాల పోయి పంట అంటానవా? ఆయనే దుంతాడు నువ్వు పొద్దుగాల పోయి పంట అంటానవా?
నేను ఇప్పుడే ఎక్కిన దిగబడ్డది, అబద్ధం ఎందుకు చెప్పాలా? ఇప్పుడే నేను ఎక్కినా దిగబడ్డది రా. ఆయన దున్నిండు అప్పటి నుంచి నీ కాడికి వచ్చిన కానీ ఆయన దున్నిండు, అబద్ధం ఎందుకు చెప్పాలా? వచ్చా మనం భయపడాల్సిన అవసరం ఉంది. చుట్టాలు వచ్చిర్రు పైన.
చూసినా మా అన్నయ్య వచ్చింది, మా అన్నయ్య వచ్చింది.
ఆ?
దీనికి ఇట్లా మెలికేసి మళ్ళీ దాన్ని అడుగుంజు లాగేది బా.
నాకన్నా జేబులో
మెలికే బా. ఇది కూడా పెట్టరా దాంట్లో? ఏం పోతానాడు.
ఆహా, అటు అందాలగా మళ్ళా.
వెయ్యి.
మళ్ళా ఏ పాస్ అవుతుంది.
ఆ? ఏం కాదు ముడి.
ఇప్పుడు వస్తుందా అనే వాటర్
వద్దా? వద్దా? రాదు, ముడి రాదు మళ్ళా.
అందుకనే ముడి వేయట్లేదు నేను.
ఏయ్, అది సిలిండర్ పెట్టినావా ఏంది?
ఆ?
సిలిండర్ పెట్టినావా ఏంది పెద్దగా?
ఆ?
సిలిండర్ పెట్టినావా పెద్దగా? వద్దులే బావ, బావ ముడే బావ ఇక్కడ. ఓ బావ, ఒకటి ఎక్కువ తక్కువ అవుతుంది మళ్ళా.
అందుకనే నేను వద్దనే తీసేసిన.
వద్దులే. అది గుంజితే మళ్ళీ దానికి ముడేసిండు ఆయన గొలేరం.
ఏ ఉంటేనే వచ్చేస్తుంది.
లేదు, ముడేసిండు.
కాదా?
వేయరాదు ముడి ఇక అయిపోయింది ఇంకేం.
ముడేగా మళ్ళీ నేను దిగను.
చూసినావా?
అటగాదులే కానీ వద్దురా అన్న, నేను మాట విన్నావా?
ఏమన్నా ఎందుకు వద్దాను?
ఈ తర్వాత సంగతిలే కానీ గిర్రలు వేసుకుని రెండు గిర్రలు వేసుకుని దున్నవరా అన్న.
ఒక గిర్రనే లేదు బాబు, మరి దిగబడదు కదా ఇది. ఇది మనం పోయే బాట కాదు ఇది.
బాటే ఇది.
అందుకనే
ఇది అదేగా బాటేగా.
అందుకనే బాటలు కాబట్టే తిరిగి తిరిగి లోతైనాయి. అది అవతల టైర్ తిరిగేది, ఇవతల టైర్ ఆడ తిరుగుదామన్నా తిరగట్లేదు. అది గట్టి కొట్టుకొని కొట్టుకొని పోయినాగా.
కొంచెం కొంచెం ఎక్కువ ఉంచారు రాదు బావ కొంచెం.
జాగ్రత్త
ఆ మూడు ఆగుద్దా గిత్తకు? ఆగదు.
అదే.
ముందు మరి ఇంకా ఇంకా గుంజు బావ, ఏం కాదు కానీ తాడు బాగానే ఉంది కదా, సరిపోతుంది. అయ్యి ఇప్పుడు.
ఈ పట్టుకో, ఈ కొస పట్టుకో ఇక.
పడేసేవు బక్కకున్నా అసలే.
నువ్వా?
ఉమ్.
అది గుంజొద్దు.
మా బావ ఎట గుంజుతాను చూడు, నన్ను పడేద్దాం చూస్తాడు.
ఇది కూడా గుంజాలి. మళ్ళీ లూజ్ అయింది.
గిట ఎవరే పాట పాడుకుంటూ దున్నేది?
అది మట సైకిల్ బండి.
ఎవరు బండి?
మట సైకిల్ ఇక్కడిది కాదు, అది రాంచి వచ్చిందా పుణ్యానికి.
అనుకోని దిగంటే నువ్వు.
ఇక అంతే ఉంటుందిలే మా పాపం తెలియదు. మా బావకు వాళ్ళ బామర్దులు వచ్చి అలా చుట్టాలు. ఇక ఏం చేసినావు బావా?
మింగనైతే మింగినావు, ఏం చేస్తావురా?
అదేంది ఇప్పుడే ఆగుదా అది?
ఏది కదులుతుందా? చూడదు. ఇప్పుడు మొత్తం దున్నేరు కాదే, మొత్తం దున్నేరుగా. ఓ నాయనా రొడవేరు లేకుండా దొర, అందుకనే కదలట్లేదు. ఆగు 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 ఆగుమా. ఇక్కడ ముడేసినావా? గూడంది తీస్తావా? ఆడిపోతా వెనక్కి పోతా చక్కగా.
గట్టిగా పడ్డది కదా, గట్టిగా పడ్డది, గట్టిగా ముడి పడ్డది.
పడ్డదా? గట్టిగా గుంజుదా ఒకటేసారి? మరి తాడిదే గుద్దని గట్టిగా గుంజ అట్లా ఒకటేసారి గుంజనా? జడకాయనా? అయ్యా! ఆగు, ఆగు, ఆగు. ఓ ఇది ఫ్రెండ్స్ మా కష్టాలు, మా బండ్లు. మా మామ బండి మీద కూర్చున్నాడు, కొంచెం దేవుడు తీయట్లేదు, ఆయన నవ్వుతాను చూడు. మేమే కష్టపడాలి, మేమే ఇరికించుకోవాలా, మేమే గుంజుకోవాలి. సో ఇట్లుంటాయి మా కష్టాలు. ఆయన చూడు ఎట్లా తిప్పుతాడు. ఏమనిపిస్తుంది బా? లేనట్టుంది అది.
ఓ, ఈ పానర్ పెట్టి కూడా కాకుండా. లాగే లేకుండా ఐస్ క్రీమ్ అమ్ముకుంటాడు వాడు తీసుకొని. తక్కువ తీసుకొని అమ్ముకుంటారు.
అంతేనా?
ఇది ముచ్చట. బాయ్ ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Tractorboy Yashu.